మనలో చాలామంది స్మార్ట్ ఫోన్ వాడుతున్నాము. సో స్మార్ట్ ఫోన్ అనగానే ముందుగా గుర్తొచ్చేది Android OS. So Android ఓఎస్లో మనం మొబైల్ కన్నా ఎక్కువగా మనం గేమ్స్ ఆడడానికి కానివ్వండి, లేకపోతే వాట్సాప్ యూజ్ చేసుకోవడానికి కానివ్వండి, యాప్స్ యూజ్ చేసుకోవడానికి ఎక్కువగా మనం స్మార్ట్ ఫోన్ని లైక్ చేస్తూ ఉంటాం. సో అదే Android ఓఎస్ని మనం సిస్టంలో ఇన్స్టాల్ చేసుకొని అవే గేమ్స్, అదే వాట్సాప్ ప్లస్ అవే టెలిగ్రామ్స్ కానివ్వండి, సో ఏదైతే Android ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం సిస్టంలో ఎలా వాడాలి, మన కంప్యూటర్లో Android ఓఎస్ని ఇన్స్టాల్ చేసుకొని సో ఎలా వాడాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
ఇప్పుడు మీకు కంప్యూటర్లో Android OS ఎలా ఇన్స్టాల్ చేయాలనేది చూపించబోతున్నాను. సో ఫస్ట్ మీరు మీ బ్రౌజర్లోకి వెళ్ళి గూగుల్లో బ్లూ స్టాక్స్ అని సెర్చ్ చేసినట్టయితే, సో బ్లూ స్టాక్స్ అని సెర్చ్ చేసినట్టయితే మీకు ఫస్ట్ పేజ్లో బ్లూ స్టాక్స్ అని ఒక వెబ్సైట్ కనబడుతుంది. సో దాన్ని ఓపెన్ చేస్తే అక్కడ మీకు Download అనే ఒక బటన్ కనిపిస్తుంటుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మీకు బ్లూ స్టాక్స్ అనేది, సో దాన్ని మీరు Download చేసుకోండి. ఓకే, Download అయిపోయింది. సో Download అయిపోయాక దాన్ని ఓపెన్ చేసినట్టయితే మనకి అది ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. సో ఇప్పుడు దాన్ని మనం ఇన్స్టాల్ చేయాలన్నమాట. సో నేను ఫస్ట్ ఇన్స్టాల్ చేస్తున్నాను. సో దీనికి కొంచెం సమయం పడుతుంది ఇన్స్టాల్ అవ్వడానికి, ఎందుకంటే ఇది ఆన్లైన్ ద్వారా ఇన్స్టాల్ అవుతుంది. సో ఇక్కడ app store access, app store app notifications అని ఉన్నవి, వాటి మీద టిక్ మాత్రం అలాగే ఉంచండి. ఇన్స్టాల్. సో దీన్ని ఇన్స్టాల్ అవ్వాలంటే ఆన్లైన్ నుంచి Download చేసుకొని ఇన్స్టాల్ అవుతూ ఉంటుంది. సో చూసారుగా, ఇన్స్టాల్ అయిపోయింది. డౌన్లోడింగ్ గేమ్ డేటాని మనకి ఆన్లైన్ నుంచి గేమ్ డేటాని Download చేసుకుంటుంది. సో దీనికి మరి కొంత సమయం పడుతుంది. సో చూశారు కదా, ఇన్స్టాల్ అయిపోయింది.
సో మీకు ఇక్కడ కనిపించే అన్ని యాప్స్, గేమ్సే. సో వాటిని కావాలంటే మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఏపీకే ఫైల్ ఫార్మాట్లోనే మీకు డౌన్లోడ్ అయ్యి ఇన్స్టాల్ అవుతాయి. సో మనకి అక్కడ పైన సెర్చ్ కనబడుతుంది కదా, సో అక్కడ సెర్చ్లో మనం ఏదైనా డౌన్లోడ్ చేయాలంటే అక్కడ క్లిక్ చేయొచ్చు. సో మనం ఇప్పుడు వాట్సాప్ డౌన్లోడ్ చేద్దాం. సో వాట్సాప్ అని టైప్ చేసినట్టయితే మనకు ఆ కింద దాని ఐకాన్ కనిపిస్తుంది. సో దాన్ని క్లిక్ చేయగానే మనం యాప్ స్టోర్లోకి ఎంటర్ అవ్వడానికి పర్మిషన్ అడుగుతుంది. సో అక్కడ మనకి ఎనేబుల్ యాప్ స్టోర్ అని కనబడుతుంది. సో దాన్ని చూసి కంటిన్యూ చేయండి. సో ఇక్కడ మనం జీమెయిల్ అకౌంట్ ఇవ్వాల్సి వస్తుంది. సో మనం ఏదైతే Android మొబైల్లో ఎలా అయితే ఇస్తామో అలాగే ఇక్కడ మనం జీమెయిల్ అకౌంట్ని టైప్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు నా జీమెయిల్ అకౌంట్ని నేను టైప్ చేస్తున్నాను. ఓకే, టైప్ చేశాను. సో ఇక్కడ మనకి వాట్సాప్ అనేది కనిపిస్తుంది. మనం అక్కడ ఇన్స్టాల్ అనే బటన్ని క్లిక్ చేసినట్టయితే మనకు అక్కడ యాక్సెప్ట్ అని కనబడుతుంది. యాక్సెప్ట్ చేసిన వెంటనే మనకి వాట్సాప్ ఇన్స్టాల్ అవుతుంది. సో అది మీరు చూడవచ్చు. సో మనకు కావాల్సిన సోషల్ నెట్వర్క్స్ కానీ అన్నీ ఇక్కడే మనకి అవైలబుల్లో ఉంటాయి. సో మనకు కావాలనుకున్నది మనం ఇక్కడ నుంచి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం సెర్చ్ బటన్లో టైప్ చేసి మనకు కావాల్సింది మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మనకి లైవ్ వాల్ పేపర్స్ కావాలన్నా, లాంచర్స్ కావాలన్నా ఏదైనా సరే మనం ఇందులో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్యాండీ క్రష్ గేమ్ని ఇన్స్టాల్ చేయబోతున్నాను. సో మీరు ఇక్కడ చూసినట్టే అయితే అక్కడ ఇన్స్టాల్ అవుతూ కనబడుతుంది. ఇప్పుడు మనం ఏదైతే వాట్సాప్ ఇన్స్టాల్ చేసామో అది పైన కనబడుతూ ఉంటుంది. సో పక్కన ఆల్ యాప్స్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేసినట్టయితే మనం ఇన్స్టాల్ చేసిన యాప్స్ అన్నీ అక్కడ కనబడుతూ ఉంటాయి.
అలాగే మనం కింద చూసినట్టయితే టాప్ యాప్స్ అని అక్కడ కనబడుతుంటాయి. సో అక్కడ అన్ని టాప్ యాప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో మోర్ అనే బటన్ ఒకటి చివరి ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇంకా టాప్ యాప్స్ ఎన్ని ఉన్నాయో సో మొత్తం అన్నీ అక్కడ డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో మనకు అవి కావాలంటే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. బ్యాక్ రావాలంటే బ్యాక్ బటను, సో ఇది హోమ్ బటను, ఇది వచ్చేసరికి టాస్క్ మేనేజరు. సో దీని చేసిన తర్వాత మనకి ఏదైనా వద్దనుకుంటే వాటిని క్లోజ్ చేసుకోవాలంటే వాటిని పైకి స్లైడ్ చేస్తే అది క్లోజ్ అయిపోతుంది. మనం ప్రెస్ చేసి ఉంచితే సో అది రిమూవ్ ఫ్రమ్ లిస్ట్ అని ఉంటుంది. సో అక్కడ క్లిక్ చేసినా అవి క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇలాగా మనం రన్నింగ్లో యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా క్లోజ్ చేసుకోవడం వల్ల మన ర్యామ్ కూడా స్పీడ్గా ఉంటుంది. సో క్యాండీ క్రష్ ఇన్స్టాల్ అయిపోయింది, ఓపెన్ చేశాను. ఇప్పుడు నేను గేమ్ ఆడి చూపించబోతున్నాను. సో చూసారుగా, మనకి ట్యాబు, స్మార్ట్ మొబైల్ ఏమీ లేకుండానే Android ని మనం పీసీలో యూస్ చేసుకొని గేమ్స్ కానివ్వండి, వాట్సాప్ కానీ, సోషల్ నెట్వర్క్స్ ఏదైనా సరే మనం పీసీ ద్వారానే యూస్ చేసుకోవచ్చు. సో మనకి ట్యాబ్సే కావాలని ఏం లేదు. సో లాస్ట్ ఇంటూ బటన్ ఒకటి ఉంటుంది. సో అది క్లిక్ చేస్తే మరి క్లోజ్ అయిపోతుంది అనమాట. సో క్లోజ్ అయిపోయింది. Thank you.